జనగామ జిల్లా దేవరుపల్ల మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఆవడలో ఇందిరమహిళ్ల పేరుతో కాంగ్రెస్ నాయకుల అక్రమ ఇసుక దందాను ఆపాలని బీఆర్ఎస్ జిల్లా నాయకుడు పల్లా సుందర్రాం్రెడ్డి ఆధ్వర్యంలో మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యకుడు తీగల దయాకర్ గౌడ్ అధ్యక్షతన నేలపై బైఠాయించి బీఆర్ఎస్ శ్రేణులు ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా పల్లా సుందర్రాం రెడ్డి మాట్లాడుతూ దేవరుపల్ల మండల వాగు పరివాహక ప్రాంతంలో రైతుల బోర్లు ఎండిపోతున్న కాంగ్రెస్ నాయకులు గడాపూర్ నుండి నీళ్లను తీసుకొస్తలేరు కానీ ఇందిరమ్మ ఇళ్ల కోసం ఒక పర్మిషన్ తీసుకుని నాలుగు ట్రాక్టర్ల ఇసుకను తీసుకెళ్తున్నారని ఈ ఇసుకను హద్దు అదుపు లేకుండా ఇతర మండలాలకు తరలిస్తున్నారని అంతేకాకుండా ఉదయ ఇసుకను డంపు చేసి రాత్రళ్లు హైదరాబాద్కు తీసుకెళ్తున్నారని మున్ముందు మనం ఇళ్లు కట్టుకునేందుకు కూడా కాళేశ్వరం నుండి ఇసుకను తెచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తుందని బాగుల నుండి ట్రాక్టర్లలో ఇసుకను తరలించేటప్పుడు అక్కడ పంచాయతీ సెక్రటరీని పెట్టి ఇసుక ట్రాక్టర్లను పరిశీలించాలని లేకుంటే బీఆర్ఎస్ పార్టీ ఆధుల్లో ఇసుకను తరలించకుండా ప్రజల పక్షాన బీఆర్ఎస్ కార్యకర్తలు ట్రాక్టర్లకు అడ్డంగా పడుకుంటారని తెలిపారు అనంతరం కాంగ్రెస్ ట్రైన్ల అక్రమిష్ రవాణా వసూళ్ల దందాన్ని అరికట్టాలని తహసీల్దార్ ఆడపో ఆండాలకు వినతి పత్రాన్ని అందజేసిన బీఆర్ఎస్ ట్రైన్లు ఈ కార్యక్రమంలో మాజీ మండల అధ్యక్షుడు బస్వా మల్లేష్ మండల వర్కింగ్ ప్రెసిడెంట్ ధరావత్ రామ్ సింగ్ నాయక్ ప్రధాన కార్యదర్శి చింతారవి మండల యూత్ అధ్యక్షుడు బానోత్ నవీన్ నాయక్ మండల నాయకులు అల్లం ప్రదీప్ రెడ్డి ఏలా సుందర్ జోగు సోమనర్సయ్య కొత్త జలందర్ రెడ్డి గండిపెల్లి యాకయ్య తాటిపల్లి మహేష్ తోటకూరి కిష్టయ్య దేవరప్పల శాఖ అధ్యక్షుడు తొడంగి వెంకటేశ్వర్లు యువజన నాయకులు వంగా అర్జున్ కోతి ప్రవీణ్ మండల యువజన నాయకులు మాజీ సర్పంచ్లు ఎంపీటీసీలు ఆయా గ్రామ శాఖ అధ్యక్షులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు కడగండిలో వాగులో గాని సీతారాంపురంలో గాని జోరుపులో గాని పెద్దమడు కాని చిన్నమూడూరు కోల్కొండ చౌలూరు కామారెడ్డిగూడెం గొల్లపెల్లి ప్రతి ఒక్క వాగు మీద ఎండిపోతున్నాయి నీళ్లు తీసుకురావడం వీళ్ళకి చాతనైతే లేదు నవాపేట నుంచి నీళ్లు గణపూర్ నుంచి నీళ్లు తీసుకురావడానికి చాతనైతే లేదు కానీ ఇక్కడ ముఖ్యానికి దొరుకుతున్న ఉస్కెని మాత్రం ఇందిరామై పేరిట ఒక పర్మిట్ మీద నలుగురు తీసుకుపోతారు నాలుగు ట్రాక్టర్లు ఐదు ట్రాక్టర్లు ఇప్పటిదాకా మేము కూడా ఒప్పుకోబట్టింది ఎందుకంటే సరే అసలే ట్రాక్టర్లకి వ్యవసాయం లేక కొంత వ్యవసాయం లేక ఇబ్బంది అవుతుంది ఈఎంఐలు కట్టుకోలేకపోతాను అని మేము కూడా ఒప్పుకే పట్టినాం మాట్లాడకపోతే దీనికి అడ్డు అదుపు ఉండదు అని చెప్పి గల దేవుల దయాన సూచన మేరకు మనం ఈ ధర్నా తీసుకోవడం జరిగింది నేను ఒకటే చెప్తాను పదే పదే ఇక మీదట ఇక ఊరుకోము కోలుకొండలో కానీ చావుటూరులో కానీ రంభోజ్గూడెంలో కానీ చిన్నమడుల్లో గాని పెద్ద మడులో కాని కడువెల్లో గాని మీరు అక్కడ వీఆర్ఏని పంచాయతీ సెక్రటరీని పెట్టి అక్కడ ట్రాక్టర్ లోడింగ్లు చేయకపోతే ఇక ప్రజలు తిరగబడతారు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులు ప్రతి ఒక్కరు ట్రాక్టర్లకు అడ్డం పడుకుంటారు కేసులు పెడతావా ఏం పెడతావో దానికి ఉపయోగించే పరిస్థితి లేదు ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం మీ అందరికీ అర్థమైంది నేను నా స్పీచ్లు ఎప్పుడు ఉంటాను కాబట్టి అక్కడ ఏం అందరు అందరూ వచ్చింది కాబట్టి ఒక్క ఊరు సమస్య ఒక తెలియదు కాబట్టి మీరు లేచి మీ ఊర్లో ఏమి ఇబ్బంది జరుగుతుందని ఎవరికి అందరికీ నమస్కారాలు మనకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చి దాదాపు రెండు నెలలు అవుతుంది దేవురుకుల మండలానికి ఇండ్లు వచ్చినాయి పాలకుట్టి మండలానికి ఇళ్ళు వచ్చినాయి కొడకాన మల్లానికి వచ్చినాయి మొత్తం కాంచ్ ముప్పై ఐదు వందల ఇండ్లు వస్తే ఈ మూడు మండలానికి దాదాపు పదిహేను వందల ఇండ్లు వచ్చినట్టున్నాయి ఆ పదిహేను వందల ఇండ్లల్లో ఇప్పటి వరకు దేవురు ప్రమాణాలు నుంచి ఎప్పుడైతే ఇందిరామ్మ ఇల్లు స్టార్ట్ అయ్యాయో ఆ రోజు నుంచి గౌరవనీయులు ఎర్రబెల్ దయాకర్ రావు గారు దీన్ని ఎండాకాలంలో కూడా సిగ్గాములు మద్దలు ఊహించిన కళత దయాకర్ రావు అయితే అదే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు అధికారంలోకి వచ్చినాక ఇక్కడ ఉన్న యువజన నాయకులు చెప్పినట్టు ఎవైతున్నాయో వాళ్ళు పైసల కోసం తక్కువ పనుకుంటే చేస్తున్నారు లేదు నా చూస్తా ఇప్పటికి కూడా ఇక స్థానిక ఎస్ఐ గారిని కూడా మేము అడగడం జరుగుతుంది ఇక్కడ ఇన్ని రోజుల నుంచి వెళ్ళి కోసం మేము ఈ నిరసన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా ఏమంటున్నాం అంటే మేము ప్రభుత్వ పథకాలకు గాని అభివృద్ది పథకాలకు గాని బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా వ్యతిరేకం కాదు ఖచ్చితంగా ప్రభుత్వంలో ఖచ్చితంగా ఏదైనా ప్రభుత్వం చేసినప్పుడు ఆ పథకాలను కానీ ఆ సంక్షేమ పథకాలు గాని అభివృద్ధి చేయడానికి కోసం ఖచ్చితంగా మా పార్టీ తరఫున బీఆర్ఎస్ పార్టీ తరఫున సాకారం ఉంటాం గానీ ఈ రకమైన ఇంద్రమ్మ ఇందుల పేరు అనో శిసిరుల మరో రకమైన పద్దదనో లేకపోతే మన అంగనాడు స్కూళ్ల నిర్మాణానో రకరకాల పథకాల పేరు చెప్పుకొని వారికి రావాల్సిన ఇసుక కాకుండా అదనమైన ఇసుకను కూపాలు తీసుకుని ఒక దండ నడుతుందని చెప్పేసి మేము గుర్తు చేయడం కోసం ఈ రోజు నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఎమ్మెల్యే గారు కానీ ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే ఏదైనా డెవలప్మెంట్ జరిగినప్పుడు మేము డెవలప్మెంట్ కమ్మా ఇక్కడ ఆడుకోవడానికి ఇది లేదు కాబట్టి ఇసుక ఎంతైతే అవసరం ప్రతి ఫ్లెక్సీలో ఉన్న ఫోటో చూడండి అక్కడ ధర్మపురంలో జరిగిన దందా చూసినాం రామరాజ్ రాంబోజ్గూడెం లో ఉన్న ఇసుక దందం ప్రతి ఫోటో కూడా మన ఇసుక ఏ విధంగా కడవ ఇసుక చూసినాం ప్రతిదీ కూడా నిర్ణయించుకుంటే ఇక్కడ వేరే పట్టకొచ్చిన ఇసుక కాదు ఇది ఖచ్చితంగా మన మండలంలో మన దగ్గర జరుగుతున్న ఇసుక దందాన్ని అరికట్టాలి ఎందుకంటే ముఖ్యంగా దేవర్పుల మండలం అయినా జనగాం జిల్లా ఒక డాట్ ఏరియాగా గత దశాబ్దాల కాలంగా దీన్ని వర్షపాతం తక్కువ ఉంటది ఇక్కడ వర్షాలు లేక రైతులు ఇబ్బంది పడుతుంటారు బోర్లలో నీళ్ళకి ఇబ్బంది పడుతుంటారు భూగర్భ అరగంటి పోతున్నాయి కాబట్టి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న రైతుల కానీ ఆ చుట్టుపక్కల గ్రామాలు కానీ బాగుపడాలంటే బోర్లలో నీళ్లు రావాలంటే ఇసుక కాపాడుకోవాలి అనే విధంగా మేము ఎప్పటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం కాబట్టి దానికి అనుగుణంగానే నేడు దయాన్న నాయకత్వంలో చెక్ డ్యామ్లు కట్టించి వాటి మొత్తం ఇసుకను కాపాడడం గానీ ఇంద్రమ్మ ఇళ్ల పేరుతో ప్రతి ఒక్కటి స్ట్రిక్ట్ గా చేస్తేనే అని ఎంఆర్ఓ గారిని పదే పదే కోరుకుంటున్నాను